చివరిగా మీ ఆవేదన, మీ బాధను ప్రెస్ మీట్ రూపంలో పెడుతూ ఉన్నారు. కానీ కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉన్నాయన్న, అడగాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఈ మిషన్ భగీరథకి సంబంధించిన కార్యక్రమాన్ని ఒక దగ్గర పెట్టి శిలాఫలకాలు ఆల్రెడీ ఆయన ఇనాగ్రేట్ చేశారు. అంతే, అది ఇనాగ్రేషన్ అయిపోయింది అఫీషియల్గా ముఖ్యమంత్రి చేతుల మీదుగా. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చేత, ఇక్కడ ప్రజాప్రతినిధుల చేత ఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏం చెప్తారు?
ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ చేసిర్రు అంటారు కదా, మరి సపరేట్గా ఇప్పుడు ఓపెన్ చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నా. దానికి రీజన్ ఉంది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఎందుకు ఇంత హడావిడి చేస్తుర్రు అంటే, బొల్లారంలో ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ ఇక్కడ వచ్చే దాంట్లో వాళ్ళ కాంట్రిబ్యూషన్ 0.00%. ఎందుకంటే ఇంతకుముందు మీ అందరికీ తెలిసిన విషయమే, 2018 ఎలక్షన్ల కన్నా ముందు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి వస్తేనే ఓటు అడుగుతా తప్ప లేకపోతే ఓటే అడగనని చెప్పి 2018 ఎలక్షన్ల కన్నా ముందు మాట్లాడడం జరిగింది. అప్పుడున్న మూమెంట్లో అన్ని ఊర్లలో మిషన్ భగీరథ స్టార్ట్ అయితే మా దగ్గర ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి మేము పోయి అడిగితే, ఇక్కడ మీ స్థానిక నాయకుల నుంచి ఇప్పటిదాకా వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇచ్చిందే లేదని చెప్పారు. స్వయంగా మీ పాత ఇంటర్వ్యూలు కూడా ఎక్కడ చూడండి ఉంటాయి. ఇదే బాలరెడ్డి గారు చెప్పింది ఏంటంటే, మిషన్ భగీరథ విషయం ఎందుకు స్టార్ట్ అవుతలేదు అంటే మా బొల్లారం అనేది అసలు వాళ్ళు దృష్టిలో లేదంట అని చెప్పి బాలరెడ్డి గారు స్వయంగా ఒప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఈయన ఎప్పుడు రిప్రజెంట్ చేసింది లేదు, అధికారులు అట్లే ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులు అట్లే ఉన్నారు. ఆ తర్వాత 2019 జూన్ నెలలో అప్పుడు బాగా కరువు ఉండి, అప్పుడు వర్షాలు కూడా సరిగా బల్లో నీటి సమస్య చాలా ఉంటే మేము వెళ్ళి హఫీజ్పేట దగ్గర రాజశేఖర్ రెడ్డి అని జీఎం గారు ఉండేవాడు, ఇప్పుడు ఎక్కడంటే కరెక్ట్ పెట్రోల్ బంక్ పక్కన హఫీజ్పేట ఏరియాలో, అక్కడికి వెళ్ళి మేము ధర్నా చేస్తే ఆయన ఇప్పటిదాకా ఉన్న మీ లీడర్లు కూడా పట్టించుకోలేరు, కానీ మీరు నిజంగా సీరియస్గా ధర్నా చేయడానికి వచ్చారు కాబట్టి మీ సీరియస్గా నేను ఒక సలహా ఇస్తానని చెప్పి చెప్పాడు. మాకు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే వాటర్ వస్తున్నాయో గోదావరి వాటర్ మొత్తం గోదావరి అక్కడ నుంచి కరీంనగర్ అటు నుంచి మాకు మేడ్చల్ దగ్గర నుంచి ఇట్లా రింగ్ రోడ్ వెళ్ళి ఇక్కడ నుంచి పటాన్చెరు వెళ్ళి పటాన్చెరు నుంచి మనకి ఆర్సీపురం నుంచి కూకట్పల్లి దాకా వెళ్ళి మళ్ళీ కూకట్పల్లి నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ మియాపూర్ నుంచి మీ బొల్లారం వస్తున్నాయి. అసలు మీకు మీ బొల్లారం నుంచి వెళ్ళే వాటర్ మీ బొల్లారం త్రూగా మొత్తం సిటీ అంతా తిరిగి తిరిగి బొల్లారం వస్తుంది. కాబట్టి మీరు కనుక పైన మీ లీడర్ల నాయకులతోనూ అధికారుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళి కనుక నాతో అవ్వట్లేదు ఇది రాజశేఖర రెడ్డి గారు చెప్పింది, మీ బొల్లారం పక్కనే ఉన్న సర్వీస్ రోడ్ పక్క నుంచి వెళ్తున్న పైప్ లైన్ నుంచి కనుక మీరు కనెక్షన్ తీసుకున్నట్టయితే మీకు వాటర్ వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అందరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది పరిస్థితి, మా దగ్గర ఏ నాయకుడు పట్టించుకోవట్లేదు, మా బొల్లారం మేము రోజు రోజు పెరుగుతూ పోతుంది, నీటి సమస్య తీవ్రంగా అవుతుంది, రానున్న రోజుల్లో మా దగ్గర బొల్లారం ఉండే పరిస్థితి లేదు, అది బొల్లారంలో పిల్లలు కూడా ఇవ్వట్లేదు, కనీసం మీ తాత నీళ్ళు మీ ఊరికి ఎందుకు రావాలని చెప్పే పరిస్థితి మేము వినియోగించుకుంటే అప్పుడు ఈ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. కనెక్షన్ ఇస్తే సమస్య పరిష్కారం అవుతుందని అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే కనెక్షన్ వచ్చింది, వాటర్ విపరీతంగా ఉన్నాయి, సరే ఓకే సఫిషియెంట్ వాటర్ వస్తున్నాయి. ఆ వచ్చిన వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ సంపులు కట్టిన పరిస్థితి లేదు. ఆ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఇక్కడ లీడర్షిప్ చేస్తున్న నాయకులు కనీసం సంపులు కట్టిన పరిస్థితి పాపాన పోలేరు, కనీసం వచ్చిన వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి. అప్పుడు ఇమీడియట్గా మేము మళ్ళీ అప్పుడున్న స్థానిక శాసనసభ్యుల దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళి జూన్ 18వ తారీఖు 2019 రోజు మేము జలమండలి అధికారులు కృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళందరినీ తీసుకొని స్థానిక అప్పుడు నాయకు పైన శాసనసభ్యులు అందరినీ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ మేము విజిట్ చేయడం జరిగింది. మేము అక్కడ విన్నవించుకున్న విషయంలో కానీ లేకపోతే అప్పుడు అధికారులను తీసుకొచ్చి ఇక్కడ సర్వే చేసి అది సంపులు ఉన్నాయా లేవా అని చెప్పి చూసిన విషయంలో కానీ ఎక్కడ బాలరెడ్డి గారు కానీ వాళ్ళ భార్య కానీ ఎక్కడ వాళ్ళు పాల్గొన్న దాఖలాలు లేవు. కావాలంటే గతంలో కానీ ప్రూఫ్లు చూపిస్తా వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిన రోజు మీరు చూడండి, ఎక్కడ వాళ్ళు చేసింది లేదు, వాళ్ళు చేసింది ఏం లేదు. మీరు కావాలంటే జూమ్ చేసి చూడండి. ఇక్కడ ఆ రోజు వచ్చినప్పుడు ఎవరెవరు అధికారులు ఎవరెవరు పాల్గొన్నారో చూడండి, ఆ రోజు వచ్చిన లీడర్లు ఎవరెవరు చూడండి. ఆ రోజు ఇక్కడ సంపులు ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు మేము తీసుకెళ్తే జూన్ 19వ తారీఖు ఆర్టికల్ ఇది, జూన్ 18వ తారీఖు మేము వచ్చినాము. ఆ రోజు ఇక్కడ నుంచి సంపులు పెట్టాలని చెప్పి ఆ రోజు ఇమీడియట్గా దాని బడ్జెట్ అలాట్కేట్ చేపించేసి మేము చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ అరే నేనేం చేయకున్నా సరే బొల్లారంకి ఒక్క అభివృద్ధి పని చేయకున్నా సరే మళ్ళీ బొల్లారానికి శాశ్వత నీటి కొరత తీర్చే పని వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఏదో విధంగా మనం చేసే పనులు ఉండొద్దని ఇంతసేపు ఈ కుళ్ళుబుద్ధి తప్ప ప్రజలకి శాశ్వతంగా నిలిచిపోయే పనులు చేసే ఉద్దేశం మనకి లేదు. కాబట్టి ఆ ట్యాంకులు సంపులు చేయాలంటే కూడా ఎక్కడైనా బొల్లారంలో స్థలాలు ఎన్నో ఉన్నాయి కదా, గాంధీనగర్ దగ్గర వాళ్ళ అధికారులు రిప్రజెంట్ చేసిర్రు. కానీ రిప్రజెంట్ చేసినప్పుడు ఆ తర్వాత వాళ్ళు అంటే ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయినాయి. మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయి వాళ్ళు చైర్మన్ సీట్లో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అధికారులు మళ్ళీ వచ్చేసి అక్కడ గాంధీనగర్లో పెడితే హైట్ ప్రాంతంలో బాగుంటుందని అంటే అదొకటి, మళ్ళీ సెకండ్ ఆప్షన్ కింద లాస్ట్ ఆప్షన్ కింద కొత్త బస్ స్టాండ్ దగ్గర అయితే చూడండి అన్నారు. ఈయన ఏంటంటే ఇప్పటిదాకా మా దగ్గర ఆడుకోవడానికి ఒక క్రీడా స్థలం ఇప్పించిన దాఖలాలు పోలేరు, ఒక బస్ స్టాండ్ కట్టిన పాపాన పోలేడు. కానీ ఆ ఉన్న బస్ స్టాండ్లో కావాలని, ఎందుకంటే ఆ బస్ స్టాండ్ అప్పుడు మన నాయకులు కట్టించారు కాబట్టి ఆ పేరు ఉండొద్దని చెప్పి కావాలని ఆ బస్ స్టాండ్లో ఆ కావాలని సంప ఏర్పాటు చేసే ప్రయత్నం చేసారు. ఆ రోజే నిరసన తెలపాలనుకున్నాం. కానీ సరే ఈ మనిషి మంచి చేయడం రాదు, ఎట్లా చెడు చెడు ఆలోచనలు చేస్తాడు, కానీ బొల్లారం ప్రజలకి శాశ్వత నీటి కొరత తీర్చాలని చెప్పి మనం చేస్తున్న ఈ పోరాటంలో భాగంగా మనమే అడ్డుగాగులు తగలకూడదు అనుకున్నాం కాబట్టి ఆ రోజు అక్కడ చేస్తున్నా సరే మౌనంగానే ఉన్నాము. ఇవాళ అక్కడ సంపులు కట్టడం జరిగింది. ఇవాళ ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఇంత హడావిడిగా శిలాఫలకాలు వేయడానికి కారణం ఏంటంటే ఈ వాటర్ సమస్య ఎందుకు ఉందని గుర్తించిన పాపన వీళ్ళు పోలేరు. ఆ సమస్య పరిష్కరించిన భాగంలో వీళ్ళు ఏ రోజు ఉన్నది లేదు.
కాబట్టి అట్లీస్ట్ ఆ శిలాఫలకం వేస్తే ఆ శిలాఫలకం మీద వాళ్ళ పేరున్నట్టయితే అది చూసి కొంతమంది అమాయక ప్రజలైనా సరే అరే వీళ్ళ వల్ల వాటర్ వచ్చిందని ఎక్కడ 1% మంది అనుకున్నా సరే ఆ 1% మంది మోసం చేద్దామన్న ఉద్దేశంతో వీళ్ళు హడావిడిగా శిలాఫలకాలు వేస్తున్నారు తప్ప లేకపోతే వేరే ఉద్దేశం. నిజంగా వాళ్ళు కనుక కాంట్రిబ్యూట్ చేసినట్టయితే ఇంతకు నాయకులు చంద్రారెడ్డి గారు చెప్పినట్టు నిజంగా వాళ్ళు పని చేసినట్టయితే శిలాఫలకాలు వాళ్ళ పేరున్నా పేరు లేకున్నా వాళ్ళు గుర్తించేటోళ్ళు. కానీ వాళ్ళు పని చేయలేరు కాబట్టి శిలాఫలకాలు ముందు పెట్టి రేపు పొద్దున్న ఎలక్షన్లు వస్తే జనాలు తరిమికొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇది అడ్డం పెట్టుకుని వెళ్ళాలా, జనాలకు వెళ్ళాలన్న ఒక పిచ్చి ప్రయత్నం తప్ప వేరే ఉద్దేశం లేదు. నేను జనాలకు తెలుసు పని చేసింది ఎవరు, ఇలా పనికి మాలిన పనులు చేస్తుంది అందరూ తెలుసు. ఈ అధికారులు కూడా చెప్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మకండి, ఒక 40 రోజుల తర్వాత పోయేటోళ్ళు వాళ్ళు. అది కాదు, జనాలకు శాశ్వతంగా పనిచేయండి. ఇవాళ శిలాఫలకం వేసిపోతారు, పెండింగ్ పనులు ఉంటాయి. రేపు పొద్దున ఎవరు ఏమని చుట్టూ అడగాలి? మీ మున్సిపల్ అధికారుల దగ్గరకు వస్తే మీరేమంటారు? అది మిషన్ భగీరథ వాళ్ళు చేసిన పని మాకు సంబంధం లేదని అంటారు. మరి జనాలు మిషన్ భగీరథ వాళ్ళంటే ఏ ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఏ జలమండలి అధికారుల చుట్టూ తిరగాలి? కాబట్టి మీరు ఖచ్చితంగా పని పూర్తయిన తర్వాతనే శిలాఫలకాలు ఓపెన్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఫైనల్గా అల్టిమేట్గా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రావాల్సింది ఇక్కడ స్థానిక శాసనసభ్యులు. సరే, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీనే రిప్రజెంట్ చేస్తున్నారు, మీ పార్టీలో ఉన్నారు. ఆయన దృష్టికి ఏమన్నా తీసుకువెళ్ళదలుచుకున్నారా? ఒకవేళ ఆయన ఆపగలిగితే ఇది ఆగిద్ది ప్రస్తుతానికి.
ఖచ్చితంగా అండి, మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి దృష్టికి కానీ శాసనసభ్యులు గారి దృష్టికి కానీ తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రజల సమస్య ఇది, మా వ్యక్తిగత సమస్య కాదు, మా ఇంటి సమస్య కాదు. ఖచ్చితంగా తీసుకెళ్తాం, తీసుకెళ్ళి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తాం. చెప్పి ఈ సమస్య పరిష్కరించమని కోరుతాం. పరిష్కరిస్తే మంచిది, లేకపోతే మేము పెద్ద ఎత్తున ఈ సమస్య అడ్డుకోవడానికనే సిద్ధపడతాం. ఎందుకంటే ఏం చేసినా మా పేద ప్రజలు మాకు మా అన్యాయం జరగొద్దని ఒకే ఒక ఉద్దేశంతో మేము దీని మీద స్పందించాల్సి వస్తుంది.